చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయం ఆవరణలో నిర్వహిస్తున్న అంగన్వాడీల నిరవధిక సమ్మె నాలుగవ రోజు నలుపు దుస్తులు ధరించి గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కోదండన్ మాట్లాడుతూ అధికారుల ఆదేశాలతో అంగన్వాడీ కేంద్రాలను స్వాధీనం చేసుకోవడం సరైన విధానం కాదని, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పిల్లలు ఆలనా పాలనా చూడగలరా అంటూ ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు నాలుగవ రోజు న్యాయమైన డిమాండ్లను ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారం చేపట్టిన వెంటనే తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి నాలుగున్నర సంవత్సరం పూర్తి కావచ్చినా ఇంతవరకు జీతాలు పెంచలేదు. మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని గత అనేక పోరాటాలు చేసినా ఈ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించలేదు. ఈరోజు పన్నెండవ తారీఖు నుంచి సమ్మెలో పాల్గొంటే ఈరోజు ఈ యొక్క అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు నోరుకొచ్చినట్టు మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈరోజు బెబ్బులి బెబ్బులి ఎమ్మెల్యే అప్పలనాయుడు మాట్లాడుతూ చెప్తున్నాడు, ఈరోజు అంగన్వాడీల సమస్య ఏమని పత్రికా సోదరులు అడిగితే వాళ్ళకు బలిసి రోడ్లో కూర్చుంటారంటే మేము అడుగుతున్నాం, మహిళలు అంటే నీకు అంత చులకన, నీ ఇంట్లో ఆడోళ్ళు లేదా అని మేము అడుగుతున్నాం. అంటే నీ నీ ఇంట్లో ఆడోళ్ళు బలిసి ఇంట్లో ఉండారని మేము ఈ సందర్భ అడుగుతున్నాం. ఈరోజు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మొండిగా సచివాలయ ఉద్యోగస్తుల్ని, అదేవిధంగా మెడికల్ ఎంప్లాయీస్ని అందరినీ కూడా ఈరోజు గ్రామ కార్యదర్శుల్ని, రెవెన్యూని మొత్తం దింపి ఈరోజు అన్నీ కూడా ఈరోజు మొత్తం సెంటర్లు పగలగొట్టి ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు పగలగొట్టి దౌర్జన్యంతో సెంటర్లు ఓపెన్ చేస్తున్నారు. ఈరోజు పగలగొట్టి నువ్వు ఓపెన్ చేస్తే పిల్లలు ముడ్డు కడిగేంత శక్తి ఇప్పుడున్నటువంటి సత్య సచివాలయ ఉద్యోగస్తులు చేస్తారని మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండిగా కార్మికులను రెచ్చగొట్టద్దు. మీరు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించి జీతాలు పెంచండి. సుప్రీంకోర్టు చెప్పినటువంటి గ్రాడ్యుయేటీని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసి ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలని ప్రధాన డిమాండ్లతో ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. నువ్వు ఎన్ని బెదిరింపులు బెదిరించినా, ఎంత దౌర్జన్యం చేసినా, ఎన్ని కేసులు పెట్టినా ఈ పోరాటం ఆగదు. ఆఖరుకు విజయం అంగన్వాడీ వాళ్ళదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టి మూడు సంఘాలు కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నామని ఈ సందర్భంగా.